హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్వచ్ఛాంధ్రకి సంబంధించి dry waste, wet waste separation వాటికి సంబంధించి ప్రోగ్రాం ఒకటి మంగళగిరి నియోజకవర్గంలోని తాడేపల్లి నగరంలో జరుగుతుంటే నన్ను ఎవరైతే అవార్డు ఇచ్చారు కదండి, స్వచ్ఛాంధ్ర అవార్డు, ఆయన ఒక వీడియో చూసి ఉదయ్ సింగ్ గారిని ఆయన ఆ వీడియోని స్వచ్ఛాంధ్ర వాళ్ళకి పంపించారు. ఆయన ఫోన్ చేశారండి, ఇక్కడ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఒకటి జరుగుతుంది మంగళగిరి నియోజకవర్గంలో, మీరు రండి పార్టిసిపేట్ చేయండి అని పిలిచారండి. సో నేను ఇక్కడికి రావడం అయితే జరిగింది. అప్పుడే ఇది మార్చి లాస్ట్ వీక్లో జరిగిందండి. అప్పుడు తీయించుకున్న ఫొటోస్ ఇవన్నీ నేనండి. అక్కడ కార్యక్రమం చాలా బాగా చేశారు. ఎలా అంటే మంగళగిరి నియోజకవర్గంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చాలా పకడ్బందీగా చేస్తున్నారండి. బాగా అవేర్నెస్ కూడా చేస్తున్నారు. అయితే ఇంటింటికి డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ వెళ్తుంది. అయితే సరిగా వస్తుందా లేదా ర్యాలీ కింద, అలాగే కళాకారులు కూడా జానపద గేయాలతో అవేర్నెస్ని కూడా తీసుకొస్తూ ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉన్న చోట మేము ఇలా చెత్త ఏరడం, అలాగే ప్రజలకి ఇలాగ తడి చెత్త పొడి చెత్త వస్తుంది కదమ్మా, మీరు విడివిడిగా ఇవ్వాలని వాళ్ళకి చెప్పడం, ఇలా అయితే అవేర్ చేయడం జరిగిందండి ఆ రోజు. ఆ కార్యక్రమంలో భాగంగా నన్ను పిలవడం, నేను పార్టిసిపేట్ చేయడం కూడా నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఆయన అక్కడ కమిషనర్ గారండి, వెనకాల బ్లాక్ షర్ట్ ఉంది కదండి, ఆయన కమిషనర్ గారు. ఆ రోజు ఎవరో టీవీ వాళ్ళు వస్తే ఆయన మాట్లాడి మళ్ళీ తర్వాత నన్ను కూడా మాట్లాడమన్నారు. ఇలా మాట్లాడడం జరిగిందండి. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈవిడేమో అక్కడ డ్రెస్ వేసుకున్న ఆవిడ అడిషనల్ కమిషనర్ అండి ఆవిడ. వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నన్ను అక్కడ తాడేపల్లి నగరంలోని పంచాయతీ ఆఫీస్లో వాళ్ళు నా గురించి కాసేపు మాట్లాడి తర్వాత సన్మానం కూడా చేయడం జరిగిందండి. ఇలాగా వారు రమ్మంటే, ఉదయ్ సింగ్ గారని వారు రమ్మంటే వెళ్ళడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా నేను కొన్ని వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి, అవి చూడండి.
మంగళగిరిగా తీర్చిదిద్దడానికి ఈనాడు ప్రతి ఒక్క వార్డులోన చక్కటి కార్యక్రమాలు చూశారండి. మున్సిపల్ కమిషనర్ గారు.
అందరికీ నమస్కారం అండి. మనకి మీ అందరికీ తెలుసు, స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని ప్రతి వార్డులో
ఇక్కడ మాట్లాడుతున్నది ఉదయ్ సింగ్ గారని స్వచ్ఛాంధ్రకి స్వర్ణాంధ్రకి మంగళగిరి నియోజకవర్గంలో స్పెషల్ ఆఫీసర్గా నియమించడం జరిగిందండి ఈయన్ని. ఈయన నా వీడియో చూసి అది స్వచ్ఛాంధ్ర వాళ్ళకి పంపించిన ఆ విధంగా అవార్డు అయితే మనకి రావడం జరిగింది. ఆయన నా వీడియోస్ చూసి నువ్వు చాలా బాగా చేస్తున్నావు అమ్మా, అసలు మేము శాలరీస్ తీసుకుని ఇలాంటి పనులు చేస్తున్నాం, కానీ నువ్వు చాలా బాగా చేస్తున్నావు అని నన్ను చాలా ఎంకరేజ్ చేస్తున్నారండి ఆయన నన్ను.
ఈ మధ్య కాలంలోనే పార్వతీపురం కలెక్టర్ గారు కూడా మన ముఖ్యమంత్రి చేత సన్మానించడం చూసి ఈవిడ దగ్గర నుంచి అక్కడ పళ్ళాలు తెప్పించుకొని ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ కండక్ట్ చేసి మళ్ళీ ఆ పళ్ళాలు నేను పంపించడం జరిగింది. అంటే ఈ విధంగా చేస్తే మనం అంటే మనకంటూ స్వయంగా పాటిస్తే బాగుంటుందన్న అంశాన్ని ప్రాక్టికల్గా చేశారు. దాన్ని గుర్తించి ముఖ్యమంత్రి గారు ఈవిని బ్రాండ్ అంబాసిడర్గా చేయడం జరిగింది. సో దానిలో భాగంగా మనకి మన ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఏదైతే స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని మొదలుపెట్టారో అది తెలుసుకొని నేను మొట్టమొదటిసారిగా పాల్గొంటాను, ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నారు, నేను కూడా మీలో ఒకదానికి వస్తానని చాలా ఇంట్రెస్ట్గా మరి ఇవాళ రావటం జరిగింది. మనకు కూడా కొన్ని మంచి సూచనలు ఇచ్చారు. ఆ సూచనల ప్రకారంగా మనం కూడా ముందుకు వెళ్దాం. అదేవిధంగా బర్తన్ బ్యాంక్ లాంటివి మహిళా సంఘాలు కనుక ఏర్పాటు చేస్తే తాను కూడా దానికి సంబంధించిన సహకారాన్ని అందిస్తున్నారు. మీకు అందరూ తెలిసిన విషయమే. గత మూడో శనివారం నాడు మనం ఇక్కడ ఈకో ఎగ్జిబిషన్ని మనం కమిషనర్ గారి ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. దాన్ని కూడా నారా లోకేష్ గారు సందర్శించి ఈ కార్యక్రమాలు నిరంతరంగా చేయాలని చెప్పని మనకు కూడా వారు సూచన ఇవ్వడం జరిగింది. అంటే పర్యావరణాన్ని కాపాడాలంటే అది ఎవరో కొంతమంది వ్యక్తులు ఒకళ్ళు కాదు, సమిష్టి బాధ్యతగా మనందరం తీసుకుని వెళ్ళాలని చెప్పని ఒక గొప్ప సందేశాన్ని గారపాటి వనజ గారు మరి తిరుమల గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించిన డైరెక్టర్ గారు అయినప్పటికీ చాలా సామాన్యంగా వారు ఉంటూ 10 మందిలో కలిసి తిరుగుతూ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. సో స్వచ్ఛ మంగళగిరి తరపు నుంచి, మన సిబ్బంది తరపు నుంచి వారికి అభినందనలు తెలుపుతూ అడిషనల్ కమిషనర్ గారిని ఒక రెండు మాటలు చెప్పి వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
చాలా మంచి విషయం అండి. మీలాంటి వాళ్ళతో ఇంటరాక్ట్ అవడంతో దీనికి ఇంకొంచెం స్ఫూర్తి వచ్చింది. అఫ్కోర్స్ అందరికీ ఆదర్శం ఉంటుంది, అంటే ప్లాస్టిక్ కావచ్చు, ప్లాస్టిక్ పర్యావరణ సెన్స్, బట్ దాని ప్రాక్టికల్లోకి రోజువారీ కార్యక్రమాల్లో అమల్లోకి తీసుకొచ్చేటప్పుడు మనం కొన్ని చోట్ల రాజీ పడుతుంటాము. అలా ఎక్కడా రాజీ పడకుండా దాన్ని పూర్తి స్థాయిలో నమ్మటం, ఆచరించడం అనేది వనజ గారి దగ్గర చూసాము. ఇప్పుడే మనం టిఫిన్లు పెట్టంగానే వెంటనే అప్సెట్ అయ్యారు. ఆ టిఫిన్లో మన ప్లాస్టిక్ స్పూను, ప్లాస్టిక్ ఇది బౌలు పెట్టేసరికల్లా లేదు లేదు నా కార్లో ఉంటాయి, నా సామాను నేను తెచ్చుకుంటానని కూడా అన్నారు. So that is the spirit. అంటే మనము మనసా వాచ అన్ని నమ్మితే కనుక మనం అనుకున్నది సాధించవచ్చు. ఇది చిన్న సమస్యగానే ఉండొచ్చు, కానీ దానికి పర్యావరణం పైన కలిగిస్తున్న మాట ఒక వీడియో, చిన్న వీడియో చూశాను. వారికి దాంట్లో ఉన్న ఒక చిన్న మాటని మనందరం గమనించుకోవాలి. ఒక వీడియోలో ఏం చెప్తున్నారు, అదే యాక్చువల్గా ఈ పానీపూరి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా పానీపూరి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేసేసి తన బౌలు, తన ప్లేటు, తన స్పూను తీసుకెళ్లారనమాట. ప్లేటు స్పూను తీసుకెళ్ళి తన దాంట్లో, అంటే అక్కడ ఇస్తారు కదా మామూలుగా వాళ్ళు ఏదో ప్లాస్టిక్ కావచ్చు అట్లా బౌల్స్, అవి వాడకుండా ఉండటం కోసం తన ప్లేటు స్టీల్ స్టీల్ ప్లేటు తన స్పూన్ తీసుకెళ్ళినప్పుడు ఒక మాట అన్నారు, యాక్చువల్గా పానీపూరి కూడా మంచిది కాదంటారు అంటే ఆరోగ్యరీత్యా, బట్ అది నా ఆరోగ్యానికి, కానీ నేను కనుక ఈ ప్లాస్టిక్ ఇది వాడితే అది పర్యావరణానికి హానికరం చేయకుండా ఫస్ట్ ఉంటాను నా ఆరోగ్యం కన్నా కూడా అన్నట్లు. అంటే so that is the sense of the environment. ఇప్పుడున్న ఒక్క మాట ఏంటంటే అదే మనం బ్రతుకుతూ ముందు తరాలకి ఈ యొక్క ప్రకృతిని కావచ్చు, దీన్ని కావచ్చు, ముందు తరాలకు అందించటం, అది ఒక కాన్సెప్ట్. దానికోసం మేము thank you very much అండి.
మన బాధ్యత అంతే.
రండి అమ్మా, మా సెక్రటరీ గారు అండి, మా
నమస్తే.
ఇల్లు రా.
ఇల్లు రండి.
ఈరోజు చెప్పినప్పుడు ఒకసారి
మాది విజయవాడ అండి, కృష్ణా జిల్లా మాది. వనజ మా ఆడపడుచు అవుతుందండి. మేము మా అమ్మ చనిపోయినప్పుడు వనజ చేసే కార్యక్రమాలకి ఇన్స్పైర్ అయ్యి పర్యావరణాన్ని పరిరక్షించాలనే ధ్యేయంతో మేమందరం కూడా ఆ 15 రోజులు కార్యక్రమాల్లో మేము రోజు నిత్యం కూడాను తన స్టీల్ బ్యాంక్ నుంచి వస్తువులు తీసుకొచ్చి ప్లేట్లు, గ్లాసులు, టిఫిన్ ప్లేట్స్ అన్నీ అవే తీసుకొచ్చి వాడామండి. వాడటం వలన వేస్ట్ అనేది అసలు వేళ్లతో లెక్క పెట్టేలాగానే వెళ్ళిందండి. వేస్ట్ అనేది అసలు ప్లాస్టిక్ అనేది అయితే అస్సలు వాడలేదండి.
ఎంగిళ్ళే వచ్చినాయి.
అన్నీ వేస్ట్ అనేది అసలు రాలేదండి. అసలు రాకుండా ఉండడానికి ట్రై చేసామండి. వనజను చూసి
అదే పెద్ద ఫంక్షన్ రోజు మట్టి టీ గ్లాసులు అవి వాడాం కదా,
ఇన్స్పైర్ అయ్యి మేము మనందరి ఆరోగ్యాల కోసమే చేస్తున్నాము అని చెప్పేసి మేము అవే వాడామండి. పెద్ద ఫంక్షన్ రోజు అయితే 800 మందికి భోజనాలు పెట్టామండి.
కార్లో
అప్పుడు కూడా మేము అన్ని ఈకో ఫ్రెండ్లీగానే ప్లేట్స్, గ్లాసెస్, టీ కప్స్ అయితే మేము మట్టి వాడామండి. ప్లాస్టిక్ నుంచి మనకి క్యాన్సర్ అనేది ప్రమాదకరమైన భూతం లాంటిది వస్తుందని, మా మదర్ దానివల్లే చనిపోయారు అనే బాధతో మేము ఖచ్చితంగా మిగిలిన తరాలకు అలాంటివి రాకూడదు, మమ్మల్ని చూసి అందరూ ఇన్స్పైర్ అవ్వాలి అని చెప్పి మేము అంతమందికి కూడా మేము మట్టి కప్పుల్లో టీ ఇచ్చామండి.
చెక్క స్పూన్లు వాడాం,
చెక్క స్పూన్లు, ఒక్కతో తయారయ్యే ఆకులు, బౌల్స్ అన్నీ అవే వాడామండి.
ఆకులు, బౌల్స్.
మేము ఒక్కటి కూడా ప్లాస్టిక్తో తయారయ్యి మేము వాడలేదండి. కంప్లీట్గా అవాయిడ్ చేసాము. నిత్యావసరాల్లో కూడా మేము 99% మేము అవి లేకుండా ఉండడానికి ట్రై చేస్తున్నామండి.
నువ్వు కార్లో పెట్టుకుంటావు కదా,
మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కాఫీ, టీ తాగాలి అంటే గాజు గ్లాసులు మా కారులో పెట్టేసుకుంటున్నామండి. స్టీల్ ప్లేట్లు, గాజు గ్లాసులు పెట్టేసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు అక్కడ శుభ్రం బాగా చేస్తారో చేయరో అని మనకి డౌట్ ఉన్నప్పుడు మనం మన సొంతవి తీసుకెళ్ళి పర్యావరణాన్ని కాపాడుకుందామండి. దయచేసి అందరూ కూడా ఇలాంటివి ఆచరించాలి అని, జనాల్లో ప్రోత్సాహం రావాలి అని ఈ కార్యక్రమాలన్నీ వనజతో పాటు మేము కూడా చేసి జనాల్లోకి రావాలి అని కోరుకుంటున్నామండి.
ఆచరించండి. చాలా బాగా మాట్లాడావు.
ఊరుకోలేదు. బాగా వచ్చిన తర్వాత, తను వచ్చిన తర్వాత ఇక్కడ పల్లెటూరు వాతావరణం.
ఒక ఎలా వచ్చింది సార్ అది? మీరు చెప్పినట్టుగా మీ గైడెన్స్ లో చేసాం. మరి మీ అసలు ఆ బుక్ తయారైందంటే ఆయన కారణం, లేకపోతే నేను చేయించుకోలేను కదా, మెమరీ కింద ఉండిపోయింది అది.
భగవద్గీతలో శ్లోకం చెప్పాను మీకు, నేను చెప్పానా? చెప్పలేదు.
మీరు దీన్ని చదవండి.
మనం ఉండకూడదు అంటే మనం ప్రకృతిని కాపాడాలి, ప్రకృతిని ప్రేమించాలి, ప్రకృతితో నడవాలి, ప్రకృతిని అర్థం చేసుకోవాలి, ప్రకృతి చెప్పింది వినాలి.
అవునండి, అవునండి, అంతే, అంతేనండి.
అదే మనం చెప్పేది. ఒక మనిషిని పుట్టించింది. ఆ మనిషిని పుట్టిన తర్వాత ఆ మనిషి ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ నా తల్లి, మా అమ్మ అని బతుకుతూ బతుకుతూ చివరికి ఆ ప్రకృతిని తొక్కటానికి ట్రై చేస్తున్నాడు, నాశనాన్ని చేయటానికి ట్రై చేస్తున్నాడు. ప్రకృతి ఏమనుకుందంటే, ఇదేంట్రా నన్ను ఆస్వాదిస్తాడు, నా చల్లని నీడలో ఉంటాడని నేను నిన్ను పుట్టిస్తే వీడేంటి నన్ను నాశనం చేస్తున్నాడు, నాకు వీడు వద్దని కన్నెర్ర చేసి అగ్నిపర్వతాలు పగలటం, భూకంపాలు రావటం, అంటే కొడుకుని తల్లి చంపేంత వరకు వచ్చింది.
కరోనా.
జరగదండి, అది జరగదు.
అదండి,
వచ్చింది అంటే ఆ తల్లికి ఎంత కోపం వచ్చి ఉంటుంది.
అంతేనండి మరి, అంతే కదా.
అది అందరినీ కూడా కాదండి, కొంతమంది వల్ల తన మిగతా కుమారులకి ఇబ్బంది. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాననుష్ఠితాన్ స్వధర్మే విధనం శ్రేయః పరధర్మో భయావహః. మనం ఒక ధర్మంలో పుట్టాం, ఆ ధర్మాన్ని ఆచరిస్తున్నాం. మరేదో ధర్మం గొప్పది అని ఇది మారి దాంట్లోకి వెళ్తే మన జీవితం సఫలీకృతం కాదు.
అదండి,
ధర్మం అంటే ఇక్కడ ఎంతసేపు హిందూ ధర్మం అనో ఇంకేదో ధర్మం అనో తప్పు. ప్రకృతి ధర్మం.
అవునండి, అంతే.
ఈ ప్రకృతిలో మనం పుట్టాం. ఏం చేసిందంటే ప్రకృతి, నేను ఇంత అందంగా ఉన్నాను కదా, నన్ను ఎవరు దాని మీద నారా లోకేష్ గారు ఒక ప్లాంట్ పెట్టారు.
వాయిస్.
ఆ ప్లాంట్లోకి పంపించడానికి ఆ అమ్మాయి అక్కడ నుండి పనిచేసింది. చేస్తే దరిదాపుగా ఒక 20 లక్షల లీటర్ల సెప్టిక్ ట్యాంక్ వ్యర్థం.
ఇలా ఇలా వచ్చి కూర్చో.